నమస్తే, SASTRY'S MYYOకి స్వాగతం. నిన్న నేపాల్, మొన్న బంగ్లాదేశ్, అంతకుముందు శ్రీలంక. ఇక్కడ ప్రజలు ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేశారు. హింసాత్మక పద్ధతుల్లో ప్రభుత్వాల్ని మార్చేశారు. అయితే భారతదేశంలో ఇలా జరిగే అవకాశం ఉందా అంటే సమాధానం లేదు అని వస్తుంది. నేపాల్లో, బంగ్లాదేశ్లో లాగా భారతదేశంలో తిరుగుబాట్లు, ఉద్యమాలు జరిగే అవకాశం లేనే లేదు. ఈ రకంగా జరగకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ కారణాలనే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నిన్న నేపాల్లో యువత అక్కడి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. హింసాత్మక పద్ధతుల్లో ప్రభుత్వాన్ని మార్చేశారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసి షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేశారు. హసీనా రిజైన్ చేసి భారతదేశానికి శరణార్థుల పారిపోవడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండులో శ్రీలంకలో అక్కడ ప్రజలు తమ ఆర్థిక పరిస్థితుల మీద విరక్తి చెంది ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని మార్చేశారు. ఈ రకంగా భారత్ ఇరుగు పొరుగు దేశాల్లో ఏదో రకమైన తిరుగుబాట్లు, విప్లవాలు, హింసాత్మక సంఘటనల్లో ప్రభుత్వాల్ని మార్చడం జరిగింది. అయితే భారతదేశంలో ఇలా జరిగే అవకాశం ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ లేదనే చెప్పవచ్చు. ఈ రకంగా జరగకపోవడానికి కొన్ని కారణాలున్నాయి. ఆ కారణాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. యాస్పిరేషనల్ మిడిల్ క్లాస్, ఆశాజనక మధ్యతరగతి వర్గం. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో వచ్చే నాటికి భారత ఆర్థిక స్థానం పదవ స్థానంగా ఉంది. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానంగా నిలిచింది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై నాటికి మూడవ స్థానంలోకి చేరే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. దీంతో భారతదేశంలో పేదవారి సంఖ్య తగ్గుతూ వస్తుంది. వీళ్ళందరూ మధ్యతరగతి ప్రజలుగా స్థిరపడుతూ వస్తున్నారు. ముఖ్యంగా information technology, insurance, banking, hospitality, event management, real estate, infrastructure, అలాగే సూపర్ మార్కెట్ ఇలాంటి అనేక వ్యవస్థల్లో మధ్యతరగతి ప్రజలు తమ ఉపాధి అవకాశాలని పొందుతున్నారు.
చదువుకునే రోజుల నుంచే మధ్యతరగతి ప్రజలు, యువత తాము ఏ రకంగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఎటువంటి కెరీర్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళాలి అనే లక్ష్యాలతో ముందుకు సాగుతున్నారు. దీంతో మధ్యతరగతి ప్రజలు, యువత పూర్తిగా కెరీర్ బిల్డింగ్లోనే బిజీ అయిపోతున్నారు. ముఖ్యంగా ఈ ఆర్థిక ఫలాలు మెల్లమెల్లగా మధ్యతరగతి వర్గాలకి అందుబాటులోకి వస్తుండడంతో ప్రజలు దాని మీదే దృష్టి పెట్టి తమ కెరీర్ని బిల్డ్ చేస్తున్నారు. అందుచేతనే యూనివర్సిటీల్లో, స్కూల్స్లో ఒకప్పుడు కమ్యూనిస్ట్ భావజాలంతో విప్లవాలు, ఉద్యమాలు సాగుతుండేవి. ప్రస్తుతానికి వాటికి కాలం చెల్లింది. ఇప్పుడు ప్రజలు తమ కెరీర్ బిల్డింగ్లో ముందుకు పోతున్నారు. ఈ రకంగా ప్రజలు ఆర్థిక ఫలాలను అందుకోవడానికి, ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ముందుకు సాగుతుండడంతో ఉద్యమాలు చేసే సమయం, ఉద్యమాల గురించి తమ కెరీర్ని పణంగా పెట్టే ఉద్దేశం మిడిల్ క్లాస్ ప్రజలకి ఇప్పుడు లేదు. ఇదే కారణం భారతదేశంలో ఉద్యమాలు, విప్లవాలు అంటూ ప్రజలు ముందుకెళ్లే అవకాశం లేదని మనకి తెలుస్తుంది. ఇది ఒక కారణం. రెండవ కారణం రాజ్యాంగం. భారతదేశంలో రాజ్యాంగం చాలా అద్భుతంగా రచించబడింది. ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాతలు భారత రాజ్యాంగాన్ని జాతీయ భావాలతో, భారతీయులందరూ ఐక్యంగా ఉండే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని నిర్మి నిర్మించారు. అందుచేత రాజ్యాంగంలోని శాఖలైన న్యాయ వ్యవస్థ, అలాగే ప్రభుత్వాలు, కార్యనిర్వాహక వర్గాలు ఒకటికి ఒకటి సహాయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాయి. న్యాయ వ్యవస్థలో లోపాలుంటే ప్రభుత్వం, ప్రభుత్వంలో లోపాలుంటే న్యాయ వ్యవస్థ చెక్ చేసుకుంటూ ఒక ఫుల్ ప్రూఫ్ మెకానిజం తోటి ముందుకు సాగుతున్నారు. ఈ రకంగా భారత రాజ్యాంగం భారతదేశంలో ఎటువంటి అలజడులు, ఉద్రిక్తతలు, విప్లవాలు లేకుండా ఒక సమర్థవంతంగా దేశం ముందుకు పోయేలా, ఐకమత్యంగా ఉండేలా రాజ్యాంగ నిర్మాణం జరిగింది. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా మన రాజ్యాంగమే మనకి శ్రీరామ రక్ష అని ప్రకటించారు. ఈ రకంగా భారత రాజ్యాంగం భారతదేశ ప్రజలను రక్షిస్తూ భారతదేశం నేపాల్, బంగ్లాదేశ్లో లాగా ఉద్యమాలు చేసి తమ హక్కుల్ని నెరవేర్చుకునేలా కాకుండా ప్రజాస్వామ్య పద్ధతుల్లో తమ హక్కుల్ని ప్రజలు పొందేలా వ్యవస్థల్ని ఏర్పాటు చేయడం కూడా ఇక్కడ నేపాల్, బంగ్లాదేశ్లో లాగా ఉద్యమాలు జరగకపోవడానికి ఒక కారణం అయ్యింది. ఇక మూడవ కారణం మన ఆర్థిక వ్యవస్థ. నేను ఇందాక చెప్పినట్లుగా రెండు వేల పద్నాలుగులో భారతదేశం ప్రపంచంలో పదవ ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇప్పుడు అది నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై నాటికి మూడవ ఆర్థిక వ్యవస్థగా మారే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఈ రకంగా భారతదేశం ఆర్థికంగా ముందుకు సాగుతోంది. ఇలా ముందుకు సాగుతున్న సమయంలో భారతదేశంలో మధ్యతరగతి ప్రజలు ఎన్నో అవకాశాలని పొందుతున్నారు. ఈ రకంగా ప్రజలందరూ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడంలో బిజీగా ఉండడంతో ఇక ఉద్యమాలకి చోటు లేకుండా పోయింది. ఈ రకంగా భారతదేశం ఆర్థికంగా స్థిరపడుతూ మూడవ ఆర్థిక వ్యవస్థగా చేరుకోవడానికి ప్రయత్నంలో ప్రజలందరూ తమ లక్ష్యాల వైపే చురుగ్గా కదులుతున్నారు. ఇక ఉద్యమాలకి, విప్లవాలకి నేపాల్, బంగ్లాదేశ్లో లాగా అశాంతికి చోటే లేకుండా పోయింది. ఇక మరొక కారణం, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నరేంద్ర మోడీ స్థిర ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చే నాటికి భారతదేశంలో కుంభకోణాలు, కరప్షన్, అలాగే ఎక్కడ చూసినా బాంబు పేలుళ్ళు, అశాంతి రాజ్యం ఏలుతుండేది. అయితే ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వ కాలంలో భారతదేశంలో ఒక క్రమశిక్షణ మనకు కనిపిస్తుంది. దీంతో భారతదేశం అన్ని రకాలుగాను ముందుకు పోవడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం స్థిర విధానాలు ముఖ్యంగా దోహదం చేస్తున్నాయి. ఎవరు కాదన్నా అవునన్నా నరేంద్ర మోడీ స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేషన్ కూడా భారతదేశంలో విప్లవాలు, ఉద్యమాలు రాకుండా భారతదేశాన్ని సురక్షితంగా ఉంచుతాయి ఉంచుతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రకంగా భారతదేశం మిగతా దేశాలతో పూర్తిగా భిన్నమైనది. భారతదేశంలోని ప్రజలు చాలా వివేకవంతులు. వాళ్ళు తమకు ఏం కావాలో వాటిని ఎలా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం నుంచి తీసుకోవాలో తెలుసు వాళ్ళకి. అందుచేతనే భారతదేశంలో నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక మాదిరిగా ఉద్యమాలు వచ్చే అవకాశమే లేదు. అయితే కొన్ని సందర్భాల్లో భారతదేశంలో కూడా సిఏఏ అలాగే వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ సమయంలో కూడా కొన్ని చెదురుమ చెదురుమదురు ఉద్యమాలు భారతదేశంలో స్టార్ట్ అయ్యాయి. అయితే నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా దృఢ సంకల్పంతో ఈ ఉద్యమాల్ని కంట్రోల్ చేసి భారత్, నేపాల్, బంగ్లాదేశ్లో లాగా పరిస్థితులు చేజారిపోకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వం స్ట్రాంగ్గా నిలబడింది. ఈ రకంగా ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ ఆర్థిక విధానాలు స్ట్రాంగ్గా ఉండడంతో ప్రజలు తమ లక్ష్యాల వైపే దృష్టి పెడుతున్నారు. ఏ రకంగా కూడా భారతదేశ ప్రజలు అలజడులు, ఉద్యమాలు చేయవలసిన పరిస్థితులు భారతదేశంలో లేవు. ఏదైనా సమస్యలుంటే వాటిని ప్రజాస్వామ్యబద్ధంగా మన రాజ్యాంగ పరిధిలో ప్రజలు నెరవేర్చుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అందుచేత నేపాల్, బంగ్లాదేశ్ లాగా భారతదేశంలో ఎలాంటి అలజడులకి స్థానం లేదు. Thank you.